M NEWS కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో కొత్తకుంట చెరువు వద్ద వాకింగ్ ట్రాక్ అలాగే జిమ్ సెంటర్ శంకుస్థాపన చేసిన రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ అడప కనకరాజు, బారు సుభద్రి, ఏసురాజు, పసుపులేటి బుల్లినాయుడు, బొండాడ చందు, వెంకట గణపతి, కాలిచర్ల శివాజీ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.